గురుభ్యో నమః. రాజమాతంగ దేవునే నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. ఆయన గానం వేణునాదం, ఆయన సరళి సిరిమువ్వల రవలి, ఆయన వాద్యం శీతల సమీర పవనం. ఆయన మరెవరో కాదు, మన మంగళంపల్లి బాలమురళీకృష్ణ. ఆయన జూలై 6, 1930 శంకరగుప్తం, రాజోలు తాలూకా, తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. అతని మొట్టమొదటి గురువు కొచ్చర్లకోట రామరాజు గారు. తరువాత తమిళనాడులో పక్షితీర్థానికి చెందిన సుబ్రహ్మణ్యం అయ్యర్ దగ్గర కొన్నాళ్ళు శిష్యరికం చేశారు. ఉన్నట్టుండి అతను కనబడకుండా పోవడంతో మళ్ళీ పెద్ద కల్లేపల్లికి వచ్చి సూసర్ల దక్షిణామూర్తి శాస్త్రి దగ్గర చేరారు. అతను తదనంతరం అతని శిష్యుడైన పారుపల్లి రామకృష్ణయ్య పంతుల దగ్గర ఉన్నత స్థాయి సంగీతం నేర్చుకుని విజయవాడలో స్థిరపడ్డారు. అతడు ప్రముఖ సంగీతకారుడు, వేణువు, వయోలిన్, వీణా విద్వాంసుడు. వయోలిన్ టీచర్గా శంకరగుప్తంలో సంగీత తరగతులు నిర్వహించేవాడు. పుట్టిన 15వ రోజునే తల్లి సూర్యకాంతం మరణించడంతో అమ్మమ్మ గారి ఊరైన గుడిమెల్లంకలో తండ్రి ఆలనా పాలనలో పెరిగాడు. చిన్నతనంలోనే అతనిలోని సంగీత ప్రతిభకు గుర్తించి అతని తండ్రి పారుపల్లి రామకృష్ణయ్య పంతులు దగ్గరికి శిష్యరికానికి పంపారు. పట్టాభిరామయ్య కూడా అతని దగ్గరే సంగీతం నేర్చుకున్నారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టు బాలమురళీకృష్ణ గారు అభిమన్యుడి తల్లి గర్భంలోనే యుద్ధ విద్యలు నేర్చుకున్నట్లు బాలమురళీకృష్ణ గారు తల్లి సూర్యకాంతం గారి గర్భంలోనే ఉండగానే తల్లి వీణ సాధనలో సంగీతాన్నంతా తల్లి వీణ సాధనతో సంగీతానికి మమేకమైపోయారు. తల్లి కఠోర సాధన చూసిన వాళ్ళు, నువ్వు గర్భంతో ఉన్నావు, ఇంత కఠోర సాధన అంత మంచిది కాదు అని చెప్పినా, లేదు, నా బిడ్డకు సంగీతం అలవడాలి అని చెప్పేవారంట. 1938 జూలైలో 8 ఏళ్ల ప్రాయంలోనే విజయవాడలో తన గురువు పారుపల్లి రామకృష్ణయ్య, అతని గురువు సూసర్ల దక్షిణామూర్తి పేరున ఏర్పాటు చేసిన సద్గురు ఆరాధనోత్సవాలు సందర్భంగా మొట్టమొదటిసారిగా ఒక అరగంట పాటు తన కచేరీ నిర్వహించారు. కానీ ఆ కచేరీ అనంతరం ముసునూరి సత్యనారాయణ గారి హరికథ కార్యక్రమం ఉంది. ముసునూరి సత్యనారాయణ గారు అప్పట్లో అత్యంత పేరు పొందిన హరికథ కాలక్షేపకుడు. అతని హరికథ అంటే జనాలు తండోపతండాలుగా ఒక గంట ముందే వచ్చి వాలేవారు. ఈ 8.5 సంవత్సరాల ఈ కుర్రోడు ఏ కచేరీ చేస్తాడులే అని చూస్తున్న వాళ్ళంతా బాలమురళీకృష్ణ గారు పాట మొదలు పెట్టగానే అందరూ మంత్రముగ్ధులై అలా వింటూనే ఉండిపోయారు. అరగంట కాస్త 2.5 గంటలు అయ్యింది. 2.5 గంటల బాలమురళీకృష్ణ గారి కచేరీ అనంతరం హాల్ అంతా హర్షాతిరేకాలతో నిండిపోయింది. తన హరికథ ప్రారంభించడానికి ముందు ముసునూరి సత్యనారాయణ గారు, ఇక నేను ఈరోజు హరికథ చెప్పలేను, ఈ చిన్నవాడి గానంతో నేను వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోయాను, నేను ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నా హరికథను నేను చెప్పలేను అని చెప్తూ మురళీకృష్ణ అన్న పేరుకు ముందు బాల అని చేర్చి బాలమురళీకృష్ణ అని పిలిచాడు. అక్కడి నుంచి మురళీకృష్ణ కాస్త బాలమురళీకృష్ణ అయ్యాడు. బాలమురళీకృష్ణ తన వృత్తి జీవితాన్ని చాలా చిన్న వయసులో ప్రారంభించాడు. అతను చనిపోయే నాటికి ప్రపంచవ్యాప్తంగా 25,000 పైగా కచేరీలు చేశాడు. సంగీతంలోని అన్ని విభాగాల్లోనూ విస్తారమైన పాండిత్యము, మంత్రముగ్ధులను చేసే గాత్రము, కంపోజింగ్లో ప్రత్యేక శైలి అతన్ని సంగీత సామ్రాజ్యంలో అత్యున్నత శిఖరాలకు చేర్చింది. హిందుస్థానీ సంగీతంలోని సంగీతకారులతో కలిసి పనిచేశాడు. జుగుల్బందీ తరహా కచేరీలు రూపకల్పనకి ఆద్యుడు. ఈ తరహా కచేరీ మొట్టమొదట పండిట్ భీమ్సేన్ జోషితో కలిసి ముంబైలో నిర్వహించారు. పండిట్ హరిప్రసాద్ చౌరాసియా, కిషోరి అమోన్కర్ మొదలగు వారితో కూడా జుగుల్బందీ కచేరీలు చేశాడు. ఈ కచేరీలు అతనికి దేశం మొత్తంలో ప్రజాదరణ తీసుకురావడమే కాక సంగీతం ద్వారా దేశ సమైక్యతను పెంపొందించడానికి దోహదపడ్డాయి. బాలమురళీకృష్ణ వైలిన్ను, వయోలా, వీణ, మృదంగం మొదలగు సంగీత వాయిద్యాలు వాయించడంలో ప్రావీణ్యం సంపాదించాడు. ఎన్నో జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు అందుకున్నాడు. ఇతను తిరుపతి తిరుమల దేవస్థానం శృంగేరి పీఠాలకు ఆస్థాన విద్వాంసుడు. తన చిన్నప్పుడు గురువు పారుపల్లి రామకృష్ణయ్య వెంట తమిళనాడు అంతా తిరిగాడు. అప్పట్లో ప్రతి ఊళ్ళోనూ రసికమణి అని పేరు మోసిన ఒక ధనవంతుడైన సంగీత ప్రియుడు ఉండేవాడు. అతని మెప్పు పొంది వాళ్ళ ఇంట్లో కచేరీ చేస్తేనే యువ కళాకారులకు గౌరవం దక్కేది. చిన్న వయసులో గురువు వెంట వెళ్ళిన బాలమురళి వారందరి ముందర గాత్రం వినిపించి బహుమతులు, ప్రశంసలు పొందడంతో అతనికి అనేక స్థానిక అవకాశాలు లభిస్తూ ఉండేవి. క్రమంగా ఈ పాతకాలపు పద్ధతులన్నీ వెనుకబడడంతో సంగీత సభల ప్రాబల్యం పెరిగింది. Balamuralikrishna America, Canada, Britain, Italy, France, Russia, Sri Lanka, Malaysia, Singapore అనేక ఇతర దేశాలలో కచేరీలు చేశాడు. తెలుగులోనే కాక సంస్కృతం, కన్నడం, తమిళం, హిందీ, బెంగాలీ, పంజాబీ భాషల్లో కూడా పాటలు పాడాడు. ఫిబ్రవరి 18న అనకాపల్లిలో చివరిసారిగా కచేరీ చేశాడు. 1957లో జనవరి 12న విడుదలైన వరలక్ష్మి పిక్చర్స్ వారి సతీ సావిత్రి సినిమా ద్వారా అతను గాయకుడిగా, సంగీత దర్శకుడిగా చిత్రరంగానికి పరిచయమయ్యాడు. తరువాత అతను గాత్రధర్మానికి అనువైన చిత్రాల్లో సంగీత దర్శకులు అతని చేత పాడిస్తూ వచ్చారు. 1967లో రోజారమణి ప్రహ్లాదుడిగా, ఎస్వి రంగారావు హిరణ్యకశిపుడిగా నటించిన భక్త ప్రహ్లాద చిత్రంలో అతడు నారదుడిగా నటించాడు. అదే సినిమాలో అతడు
అనాదియు నీవే దేవా, నింగియు నేలయు నీవే కావా, ఆది అనాదియు నీవే దేవా. అంతటా నీవే ఉండెదవు, అంతట నీవే ఉండెదవు, శాంతివై కాంతివై నిండెదవు, ఆది అనాదియు నీవే దేవా. రథసన్నుత నారాయణ ఆ నారద సన్నుత నారాయణ నరుడవో సురుడవో.
పాటలు కూడా పాడాడు. అలాగే నర్తనశాల చిత్రంలో అతడు పాడిన
సలలిత రాగ సుధారససారం, సలలిత రాగ సుధారససారం, సర్వకళామయ నాట్య విలాసం, సర్వకళామయ నాట్య విలాసం, సలలిత రాగ సుధారససారం. మంజుల సౌరభ సుమకుంజముల, మంజుల సౌరభ సుమకుంజము.
శ్రీరామాంజనేయ యుద్ధంలో మనసులో దేశంలో
పాడనా వాణి కళ్యాణిగా, పాడనా వాణి కళ్యాణిగా, స్వరరాణి పాదాల పారాణిగా, పాడనా వాణి కళ్యాణిగా, నా పూజకు శర్వాణిగా, నా భాషకు గీర్వాణిగా, శరీర పంజర స్వర ప్రపంచక మధురగాన సుఖవాణిగా. ఆ, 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 పాడనా వాణి.
మొదలైన పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి. ఇక బిరుదులు పురస్కార విషయానికి వస్తే ఆయనకి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అన్న 3 జాతీయ పురస్కారాలు పొందిన ఏకైక వ్యక్తి బాలమురళీకృష్ణ. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ లాంటి జాతీయ పురస్కారాలతో పాటు ఎన్నో విశ్వవిద్యాలయాలు అతన్ని గౌరవించి గౌరవ డాక్టరేట్లు అందుకున్నాడు. సినీ సంగీత దర్శకునిగాను, సినీ గాయకునిగాను జాతీయ అవార్డులు అందుకున్నాడు. 2001లో తెలుగు విశ్వవిద్యాలయం నుండి సంగీతంలో విశిష్ట పురస్కారం పొందాడు. ఆయనకున్న కొన్ని బిరుదులు మనం చెప్పుకుంటే సంగీత కళానిధి, గాన కౌస్తుభ గాన, కళాభూషణ, గాన గంధర్వ, గాయక శిఖామణి, జ్ఞాన శిఖామణి, జ్ఞాన చక్రవర్తి, గాన పద్మం, నాదజ్యోతి, సంగీత కళా సరస్వతి, నాద మహర్షి, గంధర్వ గాన సామ్రాట్, జ్ఞానసాగర, కాళిదాస్ సమ్మాన్ మొదలైనవి ఎన్నో ఎన్నెన్నో. దేశ సమైక్యత కృషి చేసినందుకు గాను మహారాష్ట్ర గవర్నరు బాలమురళీకృష్ణని సన్మానించారు. ఆయన మాటల్లోనే, సంగీతం నాకు తెలియదు, కానీ సంగీతానికి నేను తెలుసు అని కాస్త గర్వంగాను, ఒక వీణ, ఒక వైలిన్, ఒక సితారా ఎలాగో ఒక బాలమురళీకృష్ణ కూడా అలాగే, సంగీతం మమ్మల్ని ఆవహిస్తే మేము పాడతాం అని వినయంగా కూడా చెప్పేవారు ఆయన. నాకు పాడడం తప్ప మరేం తెలియదు, అందుకేనేమో నేను పాడువాణ్ణి అని కాస్త చమత్కారంగా కూడా చెప్పేవారు ఆయన. ఆయన నవంబర్ 22, 2016లో మనల్ని దుఃఖసాగరంలో ముంచి అత్యద్భుతమైన సంగీతం నుండి మనల్ని వేరు చేస్తూ ఆ సంగీతంలోనే కలిసిపోయారు ఆయన. జయంతి సందర్భంగా ఆయనకు అశ్రునయనాలతో అంజలి ఘటిద్దాం. Mavayya kaburlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you, thank you for watching. జై రాజమాతంగి.